ఒక్క నిమిషం మేడం.
Okay madam.
మనల్ని శపిస్తే భగవంతుడు కాపాడుతాడేమో కానీ బ్రాహ్మణుడు శపిస్తే అసలు దేవుడు కూడా కాపాడలేడు.
చెప్పండి ఒకసారి.
అట్లా ఉంటుంది బ్రాహ్మణ కథ అంటే. అయితే నేనేమి ఏ పొద్దు కూడా మేకపాటి ఇంటి అన్యాయం కోరుకోలేదు. నేను అన్న పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేను ఎంటర్ అయిన తర్వాత రాజమోహన్ రెడ్డి గారు ఎంపీ అయ్యారు, చంద్రశేఖర్ రెడ్డి గారు నాలుగు తూర్లు ఎమ్మెల్యే అయ్యారు, గౌతమ్ రెడ్డి గారు మంత్రి అయ్యారు, చంద్రశేఖర్ రెడ్డి గారి కూతురికి మ్యారేజ్ అయిపోయింది, ఇద్దరు పిల్లలు, అంతా బాగున్నారు. ఏమైంది? ఏమన్నా జరిగిందా? ఏం లేదు కదా. మరి అలాంటప్పుడు నన్నే టార్గెట్ చేసి మీరు దీని అంతటి కారణమేంది? మీరు అన్న ఈ మాటకి మానసికంగా నేను చాలా బాధపడ్డా. నేను ఎన్నో తూర్లు దీని మీద నేను కోర్టుకెళ్ళాలనుకున్నా. నా మీద జరుగుతున్న ఇటువంటి కుట్రలు వీటన్నిటికీ నా నా గురించి మాట్లాడే ఈ మాటలకి నేను కోర్టుకెళ్ళాలనుకున్నా. కానీ ప్రతిసారి చంద్రశేఖర్ రెడ్డి నన్ను అడ్డుకుంటున్నారు, ఫ్యామిలీ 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 అని. సరే, నేను అలాగే ఉన్నా. కానీ నేను ఎంతకాలం ఇలా ఉండాలా? ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాను, మరి ఇన్ని రోజుల నుంచి పెట్టకుండా ఇప్పుడు ఎందుకు పెట్టారంటే, ఇదే సరైన సమయం. మీరు మాకు న్యాయం చేస్తేనే మీరు ప్రజలకి ఇటుకైనా కానీ అటైనా కానీ మీరు న్యాయం చేయగలరు. మీరు మాది మాకు మీ ఆస్తి మాకు ఇట్లేదు. చంద్రశేఖర్ రెడ్డి గారు ఆస్తి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఇవ్వండి. పొద్దు ఆయన అడగలేని పరిస్థితి వచ్చింది. ఆయనకు బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదు, బాగా హెడ్ఏక్ వస్తుంది. ప్రచారానికి పోయిన తర్వాత ఇంటికి వస్తే అరగంట పైనే ఆయనకు తలనొప్పి తగ్గట్లేదు. డాక్టర్ చెప్పారు ఆయనకు తలనొప్పి రాకూడదని అని విపరీతంగా ఆలోచిస్తున్నారు. రాజకీయంగా నష్టపోయాం, ఈ పొద్దు అన్ని విధాలా నష్టపోయి ఉన్నాం మేము. ఆ దానికి నేనే కారణమన్నారు, ఓటేసింది నేనే కారణమన్నారు. నేను దయచేసి చెప్తున్నా, చంద్రశేఖర్ రెడ్డి గారు తీసుకున్న ఏ నిర్ణయానికి నేను కారణం కాదు, కాదు, కాదు. నేను ఎప్పుడు మంచిగా చెప్తా కానీ ఇట్లా నిందలు పడుతూ నేను ఇంకెంతకాలం కొనసాగించాలి? ఒకటే అడుగుతున్నా, ఒక వరిలో రెండు కత్తులు ఇమ్మడవు. తులసమ్మ చంద్రశేఖర్ రెడ్డి గారైనా కలిసి ఉండాలి, శాంతమ్మ చంద్రశేఖర్ రెడ్డి గారైనా కలిసి ఉండాలి. తులసమ్మ చంద్రశేఖర్ రెడ్డి గారు కలవటానికి శాంతమ్మ అడ్డము అనటం అబద్ధం. నేను మీడియా సాక్షిగా వాళ్ళిద్దరిని కలపటానికి నేను సిద్ధం. ఇప్పుడే కాదు, నేను చాలా నుంచి పోరాడుతున్నా, అడుగుతూనే ఉన్నా నేను. కానీ వాళ్ళే పట్టించుకోవట్లేదు, వాళ్ళే మాట్లాడట్లేదు, వాళ్ళకే అవసరం లేదనుకుంటున్నారు. మీరు కావాలంటే చెప్పండి, మంచి డేట్ చెప్పండి, ఆయన చేయి మీ చేతిలో పెట్టి లక్షణంగా మీకు మీ ఇంటికి పంపిస్తా. మరి నా బతికింది నేను ఎక్కడికో పోతాను అనుకోవకండి. మా నాన్న సంపాదించిన నాలుగు ఎకరాల పొలం ఉంది, ఓ చిన్న ఇల్లు ఉంది. చక్కగా నేను అక్కడే ఉంటాను, మీ కళ్ళ ముందే ఉంటాను. ఎందుకంటే ఎక్కడికో వెళ్ళిపోతే ఏదనుకుంటారు, మీ కళ్ళ ముందే ఉంటా, ఎక్కడికి పోదు శాంతమ్మ. చంద్రబాబు నాయుడు గారు ఆదరిస్తారు ఖచ్చితంగా. మాలాంటి మహిళలకి, అన్యాయం అయిపోయిన వాళ్ళకి ఆయన ఖచ్చితంగా ఆదరణ చూపిస్తారు. ఏదో ఒక ఆదరణతో నేను ముందుకు నడుస్తాను.
ఆ తర్వాత పాపని పద్దెనిమిది ఏళ్ళు పెంచుతాను. ఆ తర్వాత ఆ కోర్టే ఏం చెప్తుందో దాని ప్రకారం వెళ్దాం. శేఖర్ రెడ్డి గారికి ఉన్న రెండో కూతురు గురించి బాధ అంతా. ఇక నా విషయానికి వస్తే చంద్రశేఖర్ రెడ్డి గారు నాతో ముప్పై ఏళ్ళ నుంచి అందరం కలిసే ఉన్నాం. ఆ ఇంట్లో ఇంట్లో ఉండేవారు. ఇప్పుడు రెండు వేల ఇరవైలో విడిపోయాం. ఇదే కీలకమైన ప్రశ్న. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది అని అని అన్నారు. ఆ మాట మీరు వెనక్కి తీసుకోండి సార్. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది అన్న మాట మీరు వెనక్కి తీసుకోండి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చా నేను. రెండు వేల పంతొమ్మిదిలో మన ఇంట్లో పుట్టింది సుడిగుండం, ఆస్తుల సుడిగుండం పుట్టింది. తర్వాత రాజకీయ కాంక్ష పెరిగింది. దీనివల్ల మీరు అలా మనస్పర్ధలు పెరిగిపోయాయి. నేను శేఖర్ రెడ్డి గారిని ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చాను. ఆయన్ని ఆయన కాపాడుకుంటూ ఆయన స్టెబిలిటీగా ఉండాలని చూసుకుంటూ వచ్చాను. అది మీకు నచ్చలేదు. నేను బయటికి రావడం మీకు నచ్చలేదు. నేను బయటికి రానప్పుడు మీరు నన్ను పిలిచి ఆదరించి ఆ బిడ్డకి న్యాయం చేస్తుంటే నాకు నాకు ఈ ప్రెస్ మీటింగ్ అవసరం లేదు, ఈ బాహ్య ప్రపంచం అవసరం లేదు. మీరు అలా చేయలేదు. మీరు ఏదో దీన్ని పెద్ద బ్రహ్మాండం చేశారు కాబట్టి చెప్పుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి, ఇప్పుడు నేను నేను సెకండ్ వైఫ్. సో మీరు ఆమె విడాకులు ఇవ్వలేదు. సో వాళ్ళిద్దరే కలిసి ఉండమనండి, లేదా నాకు న్యాయం చేయండి. శేఖర్ రెడ్డి గారు నేను వదులుతానని చెప్పట్లేదు, నేను కారణం అనొద్దు. మీరు కలిసి ఉండాలంటే మీరు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీరు డేట్ పెట్టుకోండి. ఇప్పుడంటే మీరు బిజీగా ఉంటారు, నేను కాదని చెప్పి మిమ్మల్ని డిస్టర్బ్ చేయను. తర్వాత మీరు ఈ పంచాయతీ అనేది మీరు పెట్టాలి, ఈ పంచాయతీ పెట్టాలి, న్యాయం జరగాలి, న్యాయం కావాలి అంతే. మాకు న్యాయం కావాలి. మీరు నా బిడ్డకి న్యాయం చేసే వరకు నేను వదలను. నేను ఇది ఇది జరుగుతూనే ఉంటుంది. ఈ రోజు నుంచి స్టార్ట్. ఇంకా నేను ఇంటింటికి పోతా. మీరు గడప గడప ఎట్లా ప్రచారం పోయారు, నేను ఇంటింటికి పోయి నా బిడ్డకి న్యాయం చేయమని అడుగుతాను. నేను ఖచ్చితంగా అడుగుతాను నేను. ఎందుకంటే నాకు ఎవరు లేరు, అమ్మ లేదు, నాన్న లేదు, ఎవరు లేరు. ప్రజలే దేవుళ్ళు. ఆ దేవుడు నమ్ముకున్న ప్రజాక్షేత్రంలో ఉంటా. అంత దూరం వెళ్ళకుండా మీరు ఆలోచించండి. అంటే మీరు నాకు న్యాయం చేస్తారులే తర్వాత సంగతి. ముందు చంద్రశేఖర్ రెడ్డి గారిని మీరు వద్దనుకుంటే నాకు వదిలేయండి. అసలు శేఖర్ రెడ్డి మీ మనిషా నా మనిషా ముందు అది చెప్పండి. మీరు బంధాలు పెట్టుకుని రేపు లీగల్గా మాట్లాడొద్దు. మీరు బంధం నాకు అనిపించినప్పుడు నాకు వదిలేయండి, మీకు బంధం అన్నప్పుడు మీరు తీసుకోండి. ఇటా అటా ఏదో ఒకటి ఇక్కడ ఈ ప్రెస్ ద్వారా నేను తెలియజేసుకుంటున్నా.